మంత్రము 108 సార్లు చదవాల్సింది. జ్ఞానం కోసము, చంద్రుని అనుగ్రహం కోసము తెల్ల వస్త్రాలు ధరించి, మెడలో ఎర్రని కండువాను ధరించి ఆయన యొక్క కృప పాత్రులు కావాలని అమ్మవారిని, అమ్మవారెవరు? ఎర్రని వస్త్రము, తెల్లని వస్త్రాలు శైలపుత్రికి సంబంధించి చంద్రుడు అని చెప్పి శైలపుత్రి. వందే వాంఛితలాభాయ చంద్రార్థకృతశేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం. దీనికి ఇంకొక మంత్రం ఉంది కూడా చెప్తాను, ఇదే కాకుండా. అంటే ఈరోజు ఇంకా ఏ దేవిని పూజిస్తే ఆమె యొక్క అష్టోత్తరం చేస్తే మంచిదో కూడా చెప్తాను. ఇది ముందుగా ఈ మంత్రాన్ని మాత్రం 108 సార్లు చదివి ఆమెకి పెరుగన్నం నివేదన చేసి, లేదంటే పాలు చక్కెర బెల్లము కలిపిన అన్నము నివేదన చేసి ఆమె యొక్క కృపకు పాత్రులు కాండి. చంద్రుని యొక్క కృప, అమ్మవారి యొక్క కృప, అయ్యవారి తలలో చంద్రుడే, అమ్మవారి తలలో చంద్రుడే. బిల్వదళాలు, కదంబ వృక్షాలు, వేప చెట్లు ఇవన్నీ అమ్మవారికి అయ్యవారికి చాలా ఇష్టం. కొండ ప్రాంతాలు, నీళ్లు గలగల కొండల నుంచి రాలడము, ఇలాంటివన్నీ కూడా నేచురల్గా ఉండడం, ఇవన్నీ జరగాలని చెప్పి అప్పట్లో కోరుకునేవారు. ఇప్పుడు అవన్నీ తీసేస్తున్నారు. ఇవన్నీ కూడా ఎప్పుడు లభిస్తాయి మనకంటే నేచురల్గా ప్రకృతికి అనుసంధానమైనప్పుడు, ప్రకృతిని మనం ప్రేమించినప్పుడు, ప్రకృతిని ఎవరైనా ఏమైనా అంటుంటే, బాధ పెడుతుంటే మనం అడ్డం పడినప్పుడే ఇలాంటివన్నీ మనకు దగ్గరగా లభిస్తాయి. లేదంటే మనకు అత్యాశతోటి కార్లు కావాలి, బంగ్లాలు కావాలి, రియల్ ఎస్టేట్ చేయాలి, ఆ రియల్ ఎస్టేట్లో సర్వనాశనం చేసి చెట్లన్నీ పీకేయాలి, మోదుగ చెట్లను తీసేయాలి, కొండలను తవ్వేయాలి, నీళ్ళను అరికట్టాలి, నీళ్ళకు ఆనకట్టలు కట్టాలి, నీళ్ళు ఇట్లంతా ఆలోచిస్తే మనమే ఇష్టం వచ్చినట్టు విచ్చలవిడిగా రావణాసురుడో లేకుంటే రాక్షసుడో భూమిని సాపజుట్టినట్టు చుడతా అనే మనస్తత్వం కల వాళ్ళకి ఎన్ని పూజలు చేసినా కూడా వ్యర్థమే అవుతుంది. ఇది నేను స్వయంగా తెలుసుకున్నటువంటి సంఘటనలు. ధన్యవాదములు. మీ Srivani ప్రవచనాలు. అంటే మనకు తప్పనిసరి పరిస్థితిలో మనం అమ్మవారిని ఆశ్రయించి ఏదైనా ఒక తప్పు చేస్తే, అంటే ఒక చెట్టును నరకాల్సి వస్తే ఒక 10 చెట్లను నాటి నరకాలి. నరకడం కూడా ఆ పూజ చేసి మీకు తప్పనిసరి పరిస్థితిలో చెట్టు తీయాల్సి వస్తుంది అంటూ తీయాలి.
లేదా అసలు కొన్ని దేశాలలో చెట్టు ఉంటే ఆ చెట్టు మధ్యలో ఉంచి చుట్టూ ఇల్లులాగా కట్టుకుంటారు. బెంగళూరులోనైతే చెట్టు మధ్యలో ఉంటుంది, ఇల్లు దాని చుట్టూ కడతారు. బంగ్లా మీద మొత్తం ఆకులు రాలుతూ ఉంటాయి, ఆకులు ఎత్తిపోస్తారు, అవిటిని మళ్ళీ చెట్లకేస్తారు ఎరువులాగా. మనమేం చేస్తున్నాము? ఇవన్నీ చంద్రుడు నవగ్రహాలన్నీ చూస్తూ ఉంటాయి. భయం లేకుండా మనం ప్రవర్తించడాన్ని. నవగ్రహాలు మనకు శిక్ష ఇవ్వడం మనం ఇలా చేసినందుకే ఇస్తాయి. అంటే ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించకుండా ఉండడానికే వీళ్లను నియమించింది అమ్మవారు. పంచభూతాలను, నవగ్రహాలను, మరి అష్టదిక్పాలకులను, సూర్యుణ్ణి, ఇంద్రుణ్ణి, చంద్రుణ్ణి, ఆకాశాన్ని, ఇవన్నీ ఎందుకు నియమం చేసింది? వీళ్ళందరినీ చావు పుట్టుకలు నియమించింది ఎందుకు? పాపపు చిట్టా రాయించింది ఎందుకు? చిత్రగుప్తుని ఎందుకు పెట్టింది? ఇవన్నీ అన్నమాట. ఇవన్నీ నేర్చుకోవడానికే ఈ 9 రోజులు మనము ఉపవాసం ఉండాలి. ధన్యవాదములు. మీ శ్రీవాణి ప్రవచనాలు. ఏమో నా నోట పలికిస్తుంది, నాకు కూడా తెలియదు, ఇవన్నీ ఇప్పుడే తెలుసుకుంటున్నా.